నమస్తే, నా పేరు నాగిరెడ్డి అండి. మీరు చూస్తుంది BN Reddy nursery, Guntur Anumarlapudi village. ఇక్కడ మన ముందు వచ్చి తైవాన్ నిమ్మ. ఈ తైవాన్ నిమ్మ ఏంటంటే బెస్ట్ వెరైటీ అనమాట. మా కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది. ప్లస్ మనం మొక్క నాటిన 8 నెలల నుంచే మనకి కాపు స్టార్ట్ అవుతుందండి. మనం అంతర పంటల కింద ఇప్పుడు చాలా మంది ఏంటంటే పామాయిల్ వగేరా వగేరా చాలా నాటుతున్నారు. గ్యాప్లు ఎక్కువ ఉంటున్నాయి. మామిడి మొక్కలు కావచ్చు, అట్లు కొత్తగా ప్లాంటేషన్ చేసేవాళ్ళు ల్యాండ్ అనేది వేస్ట్ కాకుండా మిడిల్ అంతర పంట కింద తైవాన్ నిమ్మ వేసుకోండి. ఈ తైవాన్ నిమ్మ ఏంటంటే మీకు 8 నెలలకే కాపు స్టార్ట్ అవుతుంది. ఈ 8 నెలల నుంచి మనకి మినిమం వచ్చేసరికి 7-8 ఇయర్స్ దాకా దీనికి హీలింగ్ వస్తూనే ఉంటుంది. మనకి ఎక్కువ మొక్కలు పడతాయి. అంటే గ్యాప్ మన బాలాజీ నిమ్మ అయితే ఏంటంటే మనకు 15 అడుగులు 18 అడుగులు గ్యాప్ ఇచ్చేసి వేసుకోవాల్సి వస్తుంది. అవి మహా అయితే మనకు 150 మొక్కలే పడతాయి ఎకరాకి. ఇవి వచ్చేసరికి ఎకరాకి విడిగా వేసుకుంటే 420 మొక్కలు వేసుకోవచ్చు. లేదా అంతర పంటకైతే మన పామాయిల్ తోటలో కూడా మహా అయితే 150 మొక్కలు దాకా వేసుకోవచ్చు. మీకు ఏంటంటే ఇన్స్టెంట్గా అంటే మనకి ఎప్పుడో లాంగ్ టర్మ్ క్రాప్స్ వేసుకుంటాం. వాటిల్లో మినిమం ఇవి వచ్చి 8 నెలల నుంచి కాపు వస్తుంది కాబట్టి మనకి పెట్టుబడికి ఇబ్బంది లేకుండా ఈ మినిమం అంటే మనకు ఉపయోగపడుతుంది. ప్లస్ మార్కెట్లో డిమాండ్గా వెళ్ళిపోతుంది. మార్కెట్లో ఇది కళ్ళు మూసుకొని రైతు వేసుకోదగిన నమ్మదగిన పంటగా నేను చెప్తాను. మీకు ఏదైనా నిమ్మ తైవాన్ నిమ్మ కావాల్సి ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మొక్కలు బుక్ చేసుకోవచ్చు. మీరు వచ్చి చూసి తీసుకెళ్ళినా హ్యాపీ, లేదు మీరు పంపిమన్నా కూడా ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.